పెట్టుబడి సహాయం ఇరవై వేలు రైతుల ఖాతాలో జమ చేసి ఎన్నికల హామీల అమలుకు కృషి చేయకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని గురువారం స్థానిక తహసీల్దార్ కార్యాలయం వద్ద జరిగిన హస్తవ్యాప్త ఆందోళనలో రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులు జి ఈశ్వరయ్య హెచ్చరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం ప్రకటించిన సాగు సాయం రైతుకు ఇరవై వేలు ఈ ఖరీఫ్ సీజన్లోనే అందించేందుకు కృషి చేయాలి. పెరిగిన ఉత్పత్తి ఖర్చులకు అనుగుణంగా స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ పెంచి పంట రుణాలు మూడు లక్షల వరకు వడ్డీ లేకుండా లక్ష వరకు పావుల వడ్డీతో ఇవ్వాలి. కౌలు రైతులకు గుర్తింపు కార్డులు ఇచ్చే ప్రక్రియ చేపట్టి రుణాలు అందించాలి. రాష్ట్రంలోని ప్రాజెక్టుల కింద ఉన్న ప్రధాన కాలువలు, మేజర్, మైనర్ కాలువలతో పాటు డెల్టా ప్రాంతాల్లోని మురుగు నీటి కాలువల మరమ్మతులు వెంటనే చేపట్టాలి. గత ప్రభుత్వ హయాంలో వ్యవసాయ అనుబంధ రంగాల ద్వారా రైతాంగానికి చెల్లించాల్సిన నిధుల బకాయిలపై శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి గాలిచంద్ర, ఏపీ రైతు సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఎంవీ సుబ్బారెడ్డి, పోతిరెడ్డి భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
రైతులకు ఎరువులు విత్తనాలను సబ్సిడీపై, రైతులకు సీజన్ ప్రారంభమైన ఎరువులు విత్తనాలను సబ్సిడీపై, నకిలీ ఎరువు విత్తనాలను నకిలీ ఎరువు విత్తనాలను నకిలీ ఎరువు విత్తనాలను ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రైతులకు మూడు లక్షల వరకు వడ్డీ లేని రుణాలను, రైతు భరోసా నిధులను వెంటనే, రైతు భరోసా నిధులను వెంటనే ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం మూడు లక్షల వరకు వడ్డీ లేని రుణాలను, ఐదు లక్షల వరకు పావులాపై వడ్డీ రుణాలను ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం.
గన్లను వెంటనే, శ్రీశైలం దగ్గర పడ్డ గన్లను వెంటనే, శ్రీశైలం ప్రాజెక్టు దగ్గర పడ్డ గన్లను వెంటనే, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రాజెక్టును వెంటనే, నీటిపారుదల ప్రాజెక్టును వెంటనే
అమలు చేయాలి. డాక్టర్ స్వామినాథన్ కమిటీ సిఫారసులు అమలు చేయాలి. డాక్టర్ స్వామినాథన్ కమిటీ సిఫారసులు కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పించాలి. కనీస మద్దతు ధరకు చట్టబద్ధత అమలు చేయాలి. డాక్టర్ స్వామినాథన్ కమిటీ సిఫారసులు.
సమస్యను పరిష్కారం చేయాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో వినతి పత్రాలు సమర్పించాలని పిలుపునిస్తున్న నేపథ్యంలో మన కడప నగరంలో కడప ఎంఆర్ఓ గారికి
అరికట్టాలి. నకిలీ ఎరువులు విత్తనాలను పూర్తి చేయాలి. ప్రాజెక్టు కింద పెంట కాలువలను.